Congratulations to Duddi Komaraiah movie director Senapathi and team members. And all the best. Welcome back to G S eighty five.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఏది అవ్వాలని మీకు కళ ఉండేది, యాంబిషన్ ఉండేది?
అవును. యా, నేను ఫస్ట్ ఇండస్ట్రీకి వెళ్ళింది యాక్టర్ అవుదామని వెళ్ళాను.
ఓకే,
నేను నిజం చెప్పాలంటే నాకు డైరెక్షన్ కాదు, కెమెరా కాదు, మరి ఏమీ కాదు.
నటుడు అవుదామని వెళ్ళారు.
నేను చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఖచ్చితంగా నేను కూడా యాక్టర్ అవ్వాలి అనే ఆలోచనతో వెళ్ళాను. కాకపోతే అక్కడ పరిస్థితులు అలాగ లేవు అనమాట. నాకు ఇండస్ట్రీలో రెండు వేల సంవత్సరంలో అడుగు పెడతాను వెళ్ళినప్పుడు రెండు వేల నాలుగులో నాకు అవకాశం వచ్చింది. అంటే ఒక ఫోర్ ఇయర్స్ నాకు ఎంటర్ అవడానికి నాకు టైం పట్టింది.
అంటే రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఆ నాలుగు సంవత్సరాలు మరి ఏం చేశారు మీరు?
రెండు వేల నాలుగు వరకు అప్పుడు పెట్రోల్ బంక్లో జాబ్ చేసేవాడిని. మరి నాకు ఫుడ్ కావాలి కాబట్టి నేను ఖాళీగా తిరగడం, హైదరాబాద్లో ఎవరు అన్నం పెట్టరు కామన్గా, తెలియదు.
పెట్రోల్ బంక్లో పనిచేసి ఖాళీ టైంలో తిరిగేవారా ఇండస్ట్రీస్ వైపు?
చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేయాలి, మరో ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేసి ఫిలిం నగర్ చుట్టుముట్టు తిరగాలన్నమాట.
రెస్ట్. ఓకే,
నన్ను పెట్టుకోండి సార్, మీరు ఆఫీస్లో పెట్టుకోండి సార్, ఆఫీస్లో స్టూడియోస్కి వెళ్ళేవాడిని, ఆఫీస్కి వెళ్ళేవాడిని, కనుక్కునేవాడిని.
అంటే ఏంటి డైరెక్ట్గా స్టూడియోస్కి వెళ్ళేవారా?
సినిమా ఆఫీస్లో ఎక్కడెక్కడ ఉన్నాయని కనుక్కునేవాడిని. అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాను, రామనాయుడికి వెళ్ళాను, సారథికి వెళ్ళాను.
మరి ఆ రోజుల్లో స్టూడియోకి స్టూడియోలోకి డైరెక్ట్గా వెళ్ళడానికి మీకు అవకాశం దొరికేదా?
అంటే గేట్ వరకే, గేట్ వరకే అక్కడ వాచ్మెన్స్ ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేసేవాడిని.
లోపలికి గేట్ వరకు
వాళ్ళు ఏమనే వాళ్ళంటే, బాబు ఇక్కడ అట్లా ఎవరు పెట్టుకోరు, నీకు ఎవరో తెలిసి ఉండాలి, నీకు బ్యాక్గ్రౌండ్ ఉండాలి అంటే. నాకేమో మాది మొదలే పల్లెటూరు, హైదరాబాద్ కొత్త.
తెలీదు. మరి అప్పుడు ఎలాగ అప్రోచ్ అయ్యారు లోపలికి వెళ్ళటానికి?
నేను పట్టు వదలలేదు. రెండు వేల సంవత్సరంలో నా ప్రయాణం మొదలు పెడితే నేను ఒకటే, చిన్నప్పటి నుంచి నాకు మొండితనం ఎక్కువ, ఏదైనా అనుకున్నానంటే అదే వరకు వదిలిపెట్టను.
ఓకే,
నేను రెండు వేల సంవత్సరంలో అడుగు పె ప్రయత్నాలు మొదలు పెడితే రెండు వేల ఒకటి రెండు వేల సంవత్సరం అయిపోయింది, రెండు వేల ఒకటి అయిపోయింది, రెండు వేల రెండు అయిపోయింది, రెండు వేల మూడు అయిపోయింది. అయినా కూడా మా ఇంట్లో అన్నారు, వద్దురా ఇండస్ట్రీ వద్దు, మనకు సెట్ అవ్వదు, నా మాటని ఏదైనా వర్క్ చేసుకో అన్నారు. అయినా సరే ఒకటే మాట అన్నాను, నేను ఖచ్చితంగా ఇండస్ట్రీకి వెళ్ళాలని చెప్పేసి రెండు వేల నాలుగు వరకు పోరాటం చేస్తే అప్పుడు మా టీవీ కొత్తగా ఎస్టాబ్లిష్ అయింది. అందులో వర్క్ చేసే ఎస్విఎన్ శర్మ గారు అని ఉంటారన్నమాట. ఇంకా తనను బాగా సతాయించింది. ఇంక నేను, లేదు సార్ నేను నన్ను పెట్టుకోవాలి, మీరు నన్ను తీసుకోవాలనేసి. పాపం చాలా నా మొండితనానికి నాకున్న ఫ్యాషన్కి ఆయన చాలా ముచ్చటపడి, ఒరే నువ్వు చాలా మొండంలాగా ఉన్నావు అని చెప్పేసి ఇంక తీసుకెళ్ళి గర్భగుడి సీరియల్ ఉండే అప్పుడు మా టీవీలో, దానికి అసిస్టెంట్ డైరెక్టర్గా నన్ను పెట్టించాడు.
ఓకే, సీరియల్. ఓకే, మా టీవీ వాళ్ళు తీశారు.
మన
అసిస్టెంట్ డైరెక్టర్గా, యాక్టర్గా కాదు.
యాక్టర్ కాదు, అండ్ అప్పటికారికి యాక్టర్గా ట్రై చేశాను.
ఓకే,
అయితే కొన్ని సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా చేశాను. ఏదంటే ఎగ్జాంపుల్గా ఏదో కొన్ని అప్పట్లో చిన్న చిన్న వాటికి జూనియర్ ఆర్టిస్ట్గా చేసేవాడిని.
అంటే చిన్న చిన్న క్యారెక్టర్, చిన్న చిన్న రోల్స్.
బట్ అయినా సరే నాకు ఎక్కడో వెళ్తీ ఇంకా వెళ్తీ అసలు ఏంటి మన ప్రయాణం, ఎందుకు వచ్చినాం, ఏం చేస్తున్నాం అర్థం కావట్లేదు.
నేను అసిస్టెంట్ డైరెక్టర్గా మీరు ఎన్నాళ్ళు కొనసాగారు ఆ సీరియల్లో?
ఆ సీరియల్కి నేను ఒక టూ ఇయర్స్ వర్క్ చేశాను. అయితే మళ్ళీ అక్కడ అక్కడ చేశాను కానీ అక్కడ మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అమౌంట్ ప్రాబ్లం వచ్చినాయి.
కంటిన్యూ కంటిన్యూగా.
నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే, ఊరికే చేయించుకుంటేవారు.
సో మళ్ళీ ఊరికి అంటే అప్రెంటిస్గా తీసుకున్నాను. నాకు ముందే చెప్పారు, అగ్రిమెంట్ ప్రకారం చెప్పారు, బాబు మేమైతే వన్ రూపీ ఇవ్వము, అప్రెంటిస్గా జాయిన్ కావాలి, వర్క్ నేర్చుకోవాలి అని చెప్పేసి ముందే అగ్రిమెంట్.
ఓకే.
అంటే నేను కూడా ఓకే చెప్పాను. అసలు నాకు అందులోకి ఎంటర్ అవ్వడమే గొప్ప, నీ డబ్బులు నాకెందుకు అన్నట్టుగా ఫస్ట్ ఉండేది
మరి ఆ రెండు సంవత్సరాలు మీరు సీరియల్లో చేస్తున్నప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి మీ అమ్మ నాన్న మరి ఎందుకురా ఇబ్బంది కదా, నువ్వు సెటిల్ అవుతావా లేదా, నీ కెరీర్ ఎలా ఉంటుంది ఏంటా, వచ్చేస్తే బాగుంటుంది అని గట్టా ఎప్పుడు అనలేదా మీ పేరెంట్స్?
అన్నారు. చాలా చాలాసార్లు అన్నారు. అన్న ఒకటే అన్నాను వాళ్ళకి, ఇంకా నేను నిర్ణయం తీసుకున్నాను, నేనైతే జాబ్ చేయను ఎవరి దగ్గర, జాబ్ నేను సెట్ అవ్వను, నాదంతా కళాత్మకం. చిన్నప్పటి నుంచి కూడా నాది పుట్ నాకు ఊహ తెలిసిన కాడ నుంచి పాటలు పాడడం, డ్యాన్సులు చేయడం, యాక్టింగ్ చేయడం, ఇదే నాకు నా నా లోకం అంతా ఇదే. అంటే చదువుతో పాటు చదువుకుంటూనే చెప్పడం మర్చిపోయాను. చిన్నప్పుడు నా మా ఊరు పక్కనే సూర్య జనపద అకాడమీ అని ఉండేది, మన బల్లిపల్లి జంగమాపల్లిలో సురేంద్ర గౌడ్ అని అతను. అతనితో పాటు ప్రతిరోజు నైట్ పూట నేను మా ఊర్లో మా ఊరు చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు తిరిగేవాడిని. అంటే వాళ్ళ టీంలో జాయిన్ అయిపోయి నేను జానపద అకాడమీ అంటే ప్రభుత్వ పథకాలు ఉంటాయి కదా సార్, ఇప్పుడు వచ్చేసి అవి తను కాంటాక్ట్ పట్టుకునేవాడు, ఇక మమ్మల్ని అందరూ తీసుకెళ్ళి మాతో చేయించేవాడు అనమాట.
అదేంటి జానపద నృత్యాల టీము? ఓకే, గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసేటట్టు జానపదాల నుంచి వెళ్తాయి, చేయించేవారు.
అట్లా నాకు ఇంకా లోపల
అదే పూర్వం సినిమాలో న్యూస్ రీల్స్ అని వచ్చేవి, ఇవే వచ్చే గవర్నమెంట్ స్కీమ్స్ అవి.
అట్లాగే మరి గొల్ల సుద్దులు అనేసి ఇక మనం స్టేజ్ ఎక్కినామంటే ఇంకా పూనకాలే ఇంకా.
అవును అవును.
అంటే అంతగా ఎమోషన్గా ఆ టీంలో నేనే యాక్టివ్ ఉన్నాను. మళ్ళీ ఆ టీంలో కూడా నేనే యాక్టివ్ మెంబర్ని.
Okay ఓకే
ఒకప్పుడు జూనియర్గా వెళ్ళిన నేను ఆ టీం లీడ్ చేసే స్థాయికి వెళ్ళిపోయాను అనమాట. అంటే అంత పిచ్చి నాకు ఇండస్ట్రీ అంటే కళ అంటే అంత పిచ్చి నాకు.
okay ఓకే
పాటలు రాసేవాడిని. నా సెవెంత్ సెవెంత్ క్లాస్లోనే పాట రాశాను, సెకండ్ prize కొట్టేశాను ఆ జానపదాలు.
okay okay. అంటే జానపదాలకు సంబంధించా? ఓకే
నెక్స్ట్ వచ్చేసి పాటలు బాగా పాడేవాడిని.
ఓకే.
ఇంకా యాక్టింగ్ అంటే కామన్గా డ్యాన్స్ బాగా, మా ఊర్లో ఎవరి పెళ్ళి అయినా నా డ్యాన్స్ ఉండాల్సిందే.
చేసేవారు. ఓకే,
ఏదో సామెత ఉంటాయి కదా, పులాటి స్వీట్ ఉండాలన్నట్టుగా మా ఊర్లో ఎవరి పెళ్ళైనా సరే ఆ పెళ్ళిలో నా డ్యాన్స్ ఉండాల్సింది. అంటే నన్ను తీసుకెళ్ళి మరీ చేయించేవాళ్ళు అనమాట.
చేయించేవారు.
అంటే ఆ మొగులు రేకులు అప్పుడు చక్రవాకం సీరియల్స్ కూడా జనార్దన్ నాయుడు గారి దగ్గర కెమెరా డిపార్ట్మెంట్లో చేస్తాను. దానికి డైరెక్షన్ స్టార్టింగ్లో కొంచెం అమౌంట్ ఆ ఫోర్ ఇయర్స్ వర్క్ చేశాను కాబట్టి నా దగ్గర డబ్బులు ఉండేటివి.
అంటే కెమెరా డిపార్ట్మెంట్ కేవలం డబ్బుల కోసం వెళ్ళారా, ప్యాషన్ ఏమైనా ఉందా?
వెళ్ళాను లేదు డబ్బుల కోసం వెళ్ళాను. నాకు సురేష్ నందిగామ గారు అప్పుడు నాకు పరిచయం, రెండు వేల నాలుగులో పరిచయం అనమాట. అప్పుడు నాకు ఒక అంటే ఒక సందర్భంలో పరిచయం అయిపోయి అన్నయ్యనే నన్ను తీసుకెళ్ళి చాలామంది పరిచయం చేశారు ఇండస్ట్రీలో. పరిచయం చేసి నన్ను అసిస్టెంట్గా పెట్టించి అన్ననే కార్డు ఇప్పించాడు నాకు. నాకు సినిమా యూనియన్ కార్డు కూడా ఇప్పుడు మా కెమెరామెన్ గారే ఒక ఉందండి, అన్న స్టిల్ డిపార్ట్మెంట్ కార్డు ఉంది.
ఆహా, మీకు union card, camera union card కూడా ఉందా? ఏది డైరెక్టర్గా, కెమెరామెన్గా స్టిల్ డిపార్ట్మెంట్లో మీకు ఉంది.
అయితే ఆ కార్డుకు రావడం కారణం కూడా మా సురేష్ అన్న, ఇప్పుడు నా దొడ్డి కొమరయ్య సినిమా కెమెరామెన్. అంటే నేను ఒకటి ఒక విషయం ఏంటంటే ఫస్ట్ నేను ఆక్రమణ అవుదామని వెళ్ళాను. అనుకోకుండా ఏమైంది, నేను తప్పని పరిస్థితిలో డైరెక్షన్ డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి నేను మళ్ళీ కెమెరాలోకి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి కాస్ట్యూమ్స్కి వెళ్ళాల్సి వచ్చింది. కాస్ట్యూమ్ నుంచి ఆర్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సి వచ్చింది. అంటే డబ్బుల కోసమే కేవలం అన్ని డిపార్ట్మెంట్.
అన్ని డిపార్ట్మెంట్లు టచ్ చేశారు.
మళ్ళీ ఒక సందర్భంలో పాటలు పాడాల్సి వచ్చింది. నేనే సొంతంగా ప్రొడ్యూసర్గా డైరెక్టర్గా అవతారం అయితే ఆల్బమ్ తీయాల్సి వచ్చింది. అంటే ఏదైనా అమౌంట్ జనరేట్ అవ్వడం కోసానికి, నాకు అమౌంట్ కోసం అట్లా అనుకోకుండా డైరెక్టర్ ముద్ర నా మీద పడిపోయింది, కెమెరామెన్ ముద్ర నా మీద పడిపోయింది, ఇక చేయగలుగుతాను ఒకటి వచ్చేసింది.
అదే మనం ఇండివిజువల్గా ఉంటున్నాం కనుక బతకాలి కదా, ఈయనన్నీ చేయగలుగుతాడని ఒక ముద్ర పడింది.
సో అప్పుడు అనిపించింది, ఎందుకు మనం ఆర్టిస్ట్గా ఎందుకు కొనసాగాలి, ఒక డైరెక్టర్గా కెమెరామెన్గా కూడా ఎందుకు మనం కొనసాగించకూడదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చాలామంది ఉంది ఇండస్ట్రీలో అని చెప్పి వాళ్ళందరూ ఆలోచించిన తర్వాత సరే అప్పుడు మనం కూడా డైరెక్షన్ చేయాలి, కెమెరా డిపార్ట్మెంట్లో వర్క్ చేయాలి, వీలు దొరికితే యాక్టింగ్ చేయాలి.
సక్సెస్ కొడతారండి,
చరిత్ర తెలంగాణలో సేనాపతికి పేజ్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
సక్సెస్ కొడతారు. Success open heart with Senapathi గారు మంచి స్థాయిలో ఉండాలని, మళ్ళీ మాకు ఆ స్థాయి నుంచి మాకు మీరు మీ ఇంటర్వ్యూ మేము తీసుకోగలుగుతామని ప్రార్థిస్తూ నమస్కారం.
ఎందుకంటే Thanks.
నేను గజపతిరాజు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్.